పరిచారిక నవ్వు. శివపురి, స్వర్ణపురి ఇరుగు పొరుగు రాజ్యాలు. వాటి మధ్య తాతల నాటి తగాదాలుండడంతో చాలా కాలం ఎడముఖం పెడముఖంగా ఉండేవి. రెండు రాజ్యాలు ఆర్థిక పరంగాను సైనిక బలంలోనూ సమానమైనవి. ఇలా ఉండగా క్రమేపీ స్వర్ణపురి సైనికంగా బలహీనమైంది. అప్పుడు స్వర్ణపురి రాజు విష్ణుసేనుడు శివపురి రాజు రానున్న యుద్ధాన్ని ప్రమాదాన్ని గురించి ఆలోచించాడు. శివపురి రాజు శివసేనుడికి యుక్త వయస్కుడైన కుమారుడు ఉన్నాడు. విష్ణుసేనుడికి రత్నమంజరి అనే సౌందర్యవతి అయిన కుమార్తె ఉన్నది. తన కుమార్తెను శివసేనుని కుమారుడికిచ్చి వివాహం చేస్తే ఇక అటు నుంచి యుద్ధ ప్రమాదమే ఉండదు. ఇలా ఆలోచించి విష్ణుసేనుడు తను శివసేనుడితో వియ్యమందదలిచినట్టు దూత ద్వారా వర్ధమానం పంపాడు. అప్పటికే శివసేనుడి కుమారుడు విజయుడు రత్నమంజరి సౌందర్యాన్ని గురించి విని ఆమెను వివాహమాడాలనుకుంటున్నాడు. అది ఎరిగిన శివసేనుడు విష్ణుసేనుడి వర్ధమానం విని ఒప్పుకున్నాడు. వివాహానికి ముందు శివసేనుడు అన్ని వివరాలు మాట్లాడేందుకు విష్ణుసేనుణ్ణి ఆహ్వానించి విందు ఏర్పాటు చేశాడు. విందుకు విష్ణుసేనుడితో పాటు ఆయన భార్య జయంతీదేవి, కుమార్తె రత్నమంజరి వచ్చారు. పరిచారికలు విందుకు వచ్చిన వారందరికీ వివిధ రకాల వంటకాలు వడ్డన చేస్తున్నారు. ఆ సమయంలో మాలతి అనే పరిచారిక వడ్డన చేస్తూ పక్కున నవ్వింది. ఆ నవ్వు విని అందరూ ఉలిక్కిపడ్డారు. ప్రతి ఒక్కరి ఉలికిపాటుకు ఒక్కొక్క కారణం ఉన్నది. విష్ణుసేనుడి నుంచి కట్న కానుకల రూపంలో ఏమేమి రాబట్టాలన్న సంగతి భార్యతో మంతలాడిన శివసేనుడు, ఇంత ధనమున్న రాజుకి ఇంకా ధనం సంపాదించాలన్న ఆశే అని పరిచారిక నవ్విందని ఉలిక్కిపడ్డాడు. శివసేనుడి భార్య శారదాదేవికి కొంచెం నత్తి. ఆడపిల్లి వారి వద్ద ఆ సంగతి బయటపడకుండా ఉండడం కోసం ఆమె అందరితోనూ ముభావంగా ఉండసాగింది. ఈ సంగతి గమనించి పరిచారిక నవ్విందేమో అని ఆమె ఉలిక్కిపడింది. విష్ణుసేనుడి ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి. శివసేనుడి నుంచి రాబోయే యుద్ధ ప్రమాదం శంకించి యుద్ధంలో ఓడిపోతానని తాను భయపడి ఉండాలి. అందుకే వియ్యం పేరుతో ఆయన్ని మంచి చేసుకుంటున్నాడు ఈ రాజు అని పరిచారిక నవ్విందని విష్ణుసేనుడు ఉలిక్కిపడి ముఖం ముడుచుకున్నాడు. విష్ణుసేనుడి భార్య జయంతీదేవికి తెల్ల శిరోజలు కనిపించకుండా నల్ల రంగు వేసుకోవడం అలవాటు. విందుకు వచ్చే హడావిడిలో ఆమె రంగు వేసుకోవడంలో అంత శ్రద్ధ చూపించలేదు. అందువల్ల తను శిరోజాలకు వాడే రంగు విషయం గమనించి పరిహాసంగా నమ్ముతున్నదేమో పరిచారిక అని ఆమె ఉలిక్కిపడి సిగ్గుతో ముఖం దించుకున్నది. మాటిమాటికి రాకుమారుడు విజయుడి వంక క్రీగంట చూస్తున్న రాకుమార్తె రత్నమంజరి ఈ సంగతి పరిచారిక గ్రహించి నవ్విందేమో అని ఉలిక్కిపడి తల పక్కకు తిప్పుకున్నది. ఇక విజయుడి ఉలికిపాటుకు కారణం మరొకటి. అతడు రామ్ కుమార్తెతో ఏకాంతంగా మాట్లాడాలని తన మిత్రుడితో ఆమెకు కబురు పంప చూస్తున్నాడు. ఈ సంగతి పసిగట్టి పరిచారిక నవ్వి ఉంటుందని అతడు ఉలిక్కిపడి మౌనం వహించాడు. శివసేనుడు మంత్రి సుధర్ముడు సునిశిత గ్రాహి. ఆయన విందు భోజనం చేస్తున్న వారందరిలోనూ హఠాత్తుగా వచ్చిన మార్పు ఇట్టే గ్రహించాడు. పరిచారిక మాలని నవ్వుకు ప్రతి ఒక్కరూ ఏదో కారణం ఊహించుకొని మదనపడుతున్నారని ఆయన గ్రహించాడు. కొంతసేపటికి విందు ముగిసింది. సుధర్ముడు మాలతిని దగ్గరికి పిలిచి, విందు మధ్యలో నువ్వు నవ్విన నవ్వుకు కారణమేమిటి అని ప్రశ్నించాడు. మాలతి తమ గురించి చెబుతుందేమో అని ప్రతివారు ఆమెకేసి కోపంగా చూడసాగారు. కానీ మాలతి తన నవ్వుకు కారణం చెప్పడానికి సంకోచించసాగింది. అప్పుడు సుధర్ముడు, ఇక్కడ ఉన్నవారు ఏదో కారణం ఊహించుకొని బాధపడే అవకాశం ఉన్నది. నేను నేను ఊహిస్తున్నదేమంటే నువ్వు నీకు సంబంధించిన ఏదో విషయం జ్ఞప్తికి వచ్చి నవ్వి ఉంటావని. ఎందుకంటే మమ్మల్ని చూసి నవ్వేంత ధైర్యం పరిచారికమైన నీకుండదు. నువ్వు నవ్విన కారణం చెప్పి తీరాలి అన్నాడు. మాలతి కొంచెం సిగ్గుపడుతూ, మా ఆయనకు మతిమరుపు ఎక్కువ. కొత్త గాజులు తెమ్మని ఎన్నో రోజులుగా చెప్తున్నా మరిచిపోతున్నాడు. ఇది పనికిరాదని ఇవాళ మరిచిపోకుండా కొత్త గాజులు తేవాలి అని చెప్పి నా పాత గాజులు కొన్ని అతడి చేతికి తగిలించాను. మతిమరుపు ఆయన ఆ సంగతి మరిచి గాజుల చేతితోనే అంతఃపుర కాపలాకు వచ్చాడు అని పహారా కాసే మల్లయ్యను చూపించింది. మల్లయ్య చేతికి ఉన్న గాజులు చూస్తూనే పరిచారిక నవ్వుకు కారణం అందరికీ అర్థమైపోయింది. దానితో అందరూ అనుమానాలు తీరి హాయిగా నవ్వేశారు.